నుంచి ఆంధ్రప్రదేశ్ని అత్యాంధ్రప్రదేశ్గా కానీ మరి నిన్న వైజాగ్లో మరి అరే మీరు పేరైతే తీసేయగలరు కానీ చరిత్రను చెరిపేయగలరా? రాజశేఖర రెడ్డి గారి పేరు తొలగించడానికి మాత్రం.
అరాచకాలు, చంద్రబాబు నాయుడు అరాచకాలు, రెడ్ బుక్ రాజ్యాంగ నిర్మాత లోకేష్ అరాచకాలు, రెడ్ బుక్ రాజ్యాంగ నిర్మాత లోకేష్ అరాచకాలు. Down down TDP, down down TDP, down down TDP, down down BJP కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. విశాఖపట్నం స్టేడియానికి పేరు మార్చిన తెలుగుదేశం గవర్నమెంట్, విశాఖపట్నం స్టేడియానికి వైఎస్ఆర్ గారి పేరు మార్చిన తెలుగుదేశం ప్రభుత్వం, TDP government, Chandrababu Naidu. NTR జిల్లా రైతు విభాగం అధ్యక్షుడిని. మరి ఈరోజు విశాఖపట్నంలో ఉన్నటువంటి క్రికెట్ స్టేడియానికి మా ప్రీతమ దివంగత నేత దివంగత ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేరును తొలగించి చాలా అంటే చాలా పెద్ద పాపం చేసింది ఈ కూటమి ప్రభుత్వం. మరి రాజశేఖర రెడ్డి గారు రైతు బాంధవుడు. రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెల్లో ఇప్పుడు ఎప్పుడు ఏనాటికి కూడా మీరు రాజశేఖర రెడ్డి గారి పేర్లు తొలగించవచ్చు, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు తొలగించవచ్చు, కానీ రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెల్లో కట్టుకున్న గుడిని మీరు ఏ రోజు కూడా తీసేయలేరు. రాజశేఖర రెడ్డి గారు అంటేనే పేద ప్రజలకి దేవుడు, దైవంతో సమానం. మన ప్రీతమ నేత రాజశేఖర రెడ్డి గారు మరి రైతులకి అంటే ఈ రాష్ట్రంలో చరిత్రలో ఏ రోజు కూడా మరి సంపూర్ణంగా బ్యాంకు రుణాల నుంచి మహిళలకి, రైతులకి అందరికీ కూడా, రైతులు మొత్తానికి కూడా రుణ విముక్తుల్ని చేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మరి తన అక్క చెల్లెమ్మలకి తన మెడలో అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్యాంకుల్లో పెట్టుకున్నటువంటి బంగారం, మెడలో ఉన్న పుస్తెల తాళ్ళు కానీ బంగారాన్ని కానీ తన సొంత అన్నలాగా తీసుకొచ్చి మళ్ళీ రైతు తన చెల్లెమ్మ మెడలో వేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలానే ఆరోగ్యశ్రీ ప్రదాత, పేదలకి ఎంతో మందికి గుండె ఆపరేషన్లు కానీ ఎటువంటి అయినా 15 లక్షలు కానీ 25 లక్షలు కానీ 30 లక్షలు కానీ ఎంత ఖర్చు అయినా కూడా ఆ ఖర్చు ప్రభుత్వమే భరాయించే విధంగా చేసినటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అటువంటి నాయకుడిని, అటువంటి నాయకుడి పేరుని చెరిపేయాలని చూస్తే మీరే సర్వనాశనం అయిపోతారు. కూటమి ప్రభుత్వానికి సమాధి కట్టే రోజు దగ్గరలోనే ఉందని తెలియజేస్తూ ఈనాడు మరి ఈ కార్యక్రమాన్ని మా నాయకుడు దేవినేని అవినాష్ గారు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుల గారి ఆదేశాలతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరికీ నమస్కారం. ఈ అవకాశం.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం పట్టణంలో క్రికెట్ స్టేడియానికి వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏ అనే పేరును తొలగించడం, ఆ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ తరఫున నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈ రోజున వైఎస్ఆర్ గారు ఆ రోజు క్రికెట్ స్టేడియానికి కానీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కానీ ఎంతో గొప్ప సేవలు చేసినందుకు ఆయన 2009 సెప్టెంబర్ 2న మరణించిన తర్వాత 2009 సెప్టెంబర్ 14వ తేదీన ఆ స్టేడియానికి వైఎస్ఆర్ గారి పేరు పెట్టడం జరిగింది. అప్పటి క్రికెట్ అసోసియేషన్ చైర్మన్ అటువంటి గోకరాజు గంగరాజు గారు ఆ నిర్ణయం తీసుకొని బీసీఐకి ప్రపోజ్ చేసి పెట్టడం జరిగింది, వారి సేవలు గుర్తించి. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ గారి పేరు నామరూపాలు లేకుండా చేయాలని, తొలగించాలని ఎంతో కుట్ర పన్ని ఈరోజు వైజాగ్ స్టేడియానికే కాదు, వారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ నాగార్జున యూనివర్సిటీలో వైఎస్ఆర్ గారి విగ్రహం తొలగించడం కానీ, బాపట్ల జిల్లాలో వేమూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ విగ్రహం తగలబెడతాం కానీ, ఈ రోజున ఇంత గొప్పగా వైఎస్ఆర్ గారి పేరు మనం తలుచుకుంటున్నామంటే ఆయన చేసిన పేద ప్రజలకు కానీ ఈ రాష్ట్రానికి చేసిన సేవలు కానీ ఎప్పటికీ మర్చిపోలేం. ఒక్కడే గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు, మీరు వైఎస్ఆర్ గారి పేరు తొలగించవచ్చా కానీ, సంతకాలు పెట్టి బోర్డు మీద పేరు తొలగించవచ్చా కానీ, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో వారు చేసిన సేవలను ఎప్పుడూ మర్చిపోలేరని మీరు ఒకటి గమనించాలి. ఈ కూటమి ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తూ ఈరోజు ప్రతి ఊర్లో వైఎస్ఆర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి పాలాభిషేకాలు ద్వారా నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఎన్టీఆర్ జిల్లా కార్యాలయంలో దేవినేని అవినాష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అనుబంధ విభాగాల ఆధ్వర్యంలో ఈ రోజున నిరసన తెలియజేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూసాము, మనం రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూసాం, అలాగే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసాం. రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తే మనకేం గుర్తుకొస్తాయి? వైఎస్ఆర్ అంటే ఒక ఆరోగ్యశ్రీ, ఒక 108 అలాంటివి చాలా గుర్తుకొస్తాయి, పేద ప్రజలకు ఉపయోగపడిన కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక అమ్మఒడి, స్కూల్ విద్యార్థులకు నాడు నేడు, స్కూల్కి నాడు నేడు విద్యార్థులు ఎంతో గొప్పగా చదువుకునే విధంగా ఈ రాష్ట్రంలో చేసిన ఘనత, సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లిద్ది. వారి పేరు తొలగించాలని అంటే వారి పేరు మర్చిపోవాలని ఈ రోజున ఇలాంటి కుట్రపూరితమైన పనులు చేస్తున్నందుకు కూటమి ప్రభుత్వాన్ని మేము గట్టిగా నిలదీస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు కనుక చేస్తే కనుక ప్రజలు రోడ్డు మీదకి వచ్చి తిరగబడతారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మీ పేరు చెప్పనా?
చందా కిరణ్ తేజ, ఎన్టీఆర్ జిల్లా వాలంటీరింగ్ జిల్లా అధ్యక్షులు.